ఇంకెవరికేమి ఇష్టం మేడం?
ఇంకా ప్రేరణ, మణికంఠ అందరూ బాగానే ఆడుతున్నారు.
నిన్న లంచ్ బాక్స్ గురించి మణికంఠకి ఇవ్వలేదు కదా యష్మి కూడా, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఫీల్ అయ్యాం కానీ.
ఇంకెవరికేమి ఇష్టం మేడం?
నిఖిల్ ఆట ఎలా ఉంది మేడం?
బాగుంది.
నిఖిల్ ఆట బాగుంది. ప్రేరణ ఆట ఎలా ఉంది?
తనది కూడా చాలా బాగుంది.
విష్ణుప్రియ?
తను పర్లేదు.
అదే నామినేషన్ అయింది కదా, వీళ్ళిద్దరిట్లో ఎవరు వెళ్తారు అనుకున్నారు?
ఆ!
విష్ణుప్రియ అండ్ నైనిక. నైనిక.
నైనిక అనుకుంటా.
నైనిక వెళ్తారు. ఎందుకని నైనిక?
డల్ అయిపోయింది ఆమె.
డల్ అయిపోయింది.
సో
మణికంఠ ఆట ఎలా ఉంది?
పర్లేదు. కానీ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు.
అంటే ఆయన వైఫ్ నుంచి లెటర్ రావడము, ఆయన అందకపోవడము ఎట్లా ఫీల్ అవుతున్నారు మేడం?
హ్మ్. తను తనకివ్వాల్సిందనిపించింది యష్మి. కానీ తన
యష్మి కన్నింగ్ అని అనిపిస్తుందా మీకు ఇక్కడ ఏమన్నా?
లేదు.
అంటే సోనియా ప్లేస్లో యష్మి వచ్చింది అంటున్నారు.
అంటున్నారు.
ఆ?
అంటున్నారు కానీ తనంత ఏం లేదు.
ఇప్పుడు ఆదిత్య ఓం గారిది ఫేర్ ఎలిమినేషన్ అంటారా, అన్ఫేర్ ఎలిమినేషన్ అంటారా?
లేదు, ఆడియన్స్ బట్టే కదా ఎలిమినేషన్.
నబీల్ గేమ్ ఎలా అనిపిస్తుంది అమ్మా?
నబీల్ చాలా బాగుంది.
చీఫ్ అయ్యాడు.
చాలా బాగా టాప్ 2లో ఉంటాడా నబీల్?
ఉండొచ్చు.
మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు హౌస్లో? నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
సీత బాగా
సీతాబా గారు. నచ్చిన కంటెస్టెంట్?
నచ్చిందేమీ లేదు. ప్రస్తుతానికి అందరూ బాగానే ఉన్నారు.
టాప్ 5లో ఎవరు ఉండొచ్చు అనుకుంటారు?
నిఖిల్, నబీల్, ఇంకా ప్రేరణ, సీత, యష్మి.
ఓకే.
ఇక సముద్రం మొదలైంది, ఇక మామూలుగా లేదు. ఈ ప్రోమోలో చూసుకున్నట్లయితే మన మణికంఠకి కొంచెం ఇమ్యూనిటీ పెరుగుద్ది, ఫ్యామిలీ సపోర్ట్ దొరికిందని. ఇప్పుడు ఒకవేళ ఈ ప్రోగ్రామ్ నుంచి బయటికి వెళ్ళినా ఫ్యామిలీతో శుభ్రంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ఆడు వచ్చిందే ఫ్యామిలీ కోసం. ఫస్ట్లోనే చెప్పాడు, చాలా ఎమోషనల్ అయ్యాడు. నేను నా భార్య నన్ను వదిలేసింది, నా స్టెప్ ఫాదర్ నన్ను వదిలేశాడు, నా పిల్లల్ని కూడా నా దగ్గరికి పంపించట్లేదు అని చాలా ఎమోషనల్ అయ్యాడు. అలాంటి స్టేజ్ నుంచి ఈ రోజున భార్య నీకు ఫుడ్ చేసి ఒక మెసేజ్ పంపించిందంటే ఖచ్చితంగా అది bigg boss నీ ఒక్కడికైనా సరే అందిస్తాడని నేను కోరుకుంటున్నా. ఈ రోజు చూడాలి ఆ ఫుడ్ అందిందనే నేను అనుకుంటున్నా. మణికంఠకి అలా అందినట్టయితే ఖచ్చితంగా ఇమ్యూనిటీ అయితే దొరుకుద్ది ఖచ్చితంగా. ఇప్పుడు హౌస్లో నెంబర్ 1 కంటెస్టెంట్స్ లిస్ట్లో నిఖిల్, నబీలు, పృథ్వీ, మన మణికంఠ ఉన్నారు. మగాల్లో చూసుకుంటే ఆడవాళ్ళు అంతంత మాత్రమే, వాళ్ళందరూ వైల్డ్ కార్డ్ని ఎదుర్కొనే సత్తా వాళ్ళకి లేదు. వైల్డ్ కార్డ్ అంటే చాలా వైల్డ్గా ఉండాలి. వీళ్ళ వైల్డ్నెస్ ఎక్కడ కనబట్టలేదు నాకు, గేమ్ ప్లే కూడా కనబట్టలేదు. అలా అని ఏదైనా సరే ఇప్పుడు బిగ్ బాస్లో సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్ అంటే ఆ సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్లో నువ్వు ఫిట్గా ఉంటేనే ఫిట్గా ఉంటావు అక్కడ లోపల, లేకపోతే నువ్వు బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎక్స్పెషల్ చెప్పండి.
వైల్డ్ కార్డ్ ద్వారా వాళ్ళకి వస్తే ఓల్డ్ కంటెస్టెంట్స్కి లోపలికి వస్తే ఇప్పుడు మీరు ఎవరి పేర్లు అయితే చెప్పారో పృథ్వీ కానీ మణికంఠ కానీ నిఖిల్, వీళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గే అవకాశం ఏమన్నా ఉందా?
లేదు, తగ్గదు. ఎందుకంటే అలా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఆట మొదలైందంటే వాళ్ళ గేమ్ పరంగా వాళ్ళే చూసుకుంటారు, వేరే వాళ్ళ గురించి ఆలోచించరు. గట్టి పోటీ ఇస్తారు వాళ్ళకి. వైల్డ్ కార్డ్స్ గట్టి పోటీ ఇచ్చేది మీరు చెప్పిన నలుగురు వ్యక్తులు కూడా వాళ్ళని దాటైతే వైల్డ్ కార్డ్స్ అయితే లోపలికి రాలేవు నేను చెప్పినంత వరకు. ఇంకా లేడీస్ ఉంటే వీళ్ళని దాటేసి వచ్చేస్తారు, వీళ్ళని తొక్కుకొని కూడా వచ్చేస్తారు. అర్థం? వైల్డ్ కార్డ్స్ని ఆపాలంటే ఆ నలుగురి వల్లే వద్దు, ఇంకెవరి వల్ల కాదు. పృథ్వీ ఫస్ట్లో మనకి ఎంత నెగిటివిటీ రోల్లో ఉన్నాడో అలాంటిది ఈ రోజున 1 వీక్ నుంచి చూస్తే పృథ్వీ మీద మంచి బజ్ పెరిగింది, బిగ్ బాస్లో గ్రాఫ్ కూడా పెరిగింది. పృథ్వీకి అసలు నేను అన్ఎక్స్పెక్టెడ్ అంత బజ్ వస్తుందని నేనే ఊహించలేదు. పృథ్వీ అంత మార్పు చెందాడు. Bigg Boss చెప్పిన తర్వాత మారింది ఎవరైనా ఉన్నారంటే హౌస్లో పృథ్వీ. సోనియా వెళ్ళిపోవడం చాలా ప్లస్ అయిందంటే నిఖిల్కి. సోనియా వెళ్ళిపోవడం చాలా ప్లస్ అయింది నిఖిల్కి. చాలా అంటే చాలా బాగా ఆడుతున్నాడు ఇప్పుడు, అందరిని కలుపుకుంటున్నాడు 1 by 1, 1 by 1, 1 by 1. ఏంది అలాంటి తేడాలు ఏమి చూపించకుండా, అక్కడ తక్కువ ఎక్కువ అని తేడాలు ఏమి చూపించకుండా మంచి పర్ఫెక్ట్గా గేమ్ అయితే ముందుకెళ్తున్నాడు. అలాంటి వాళ్ళని దాటి వైల్డ్ కార్డ్స్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయను. ఇంకా
అందరూ అబ్బాయిల పేర్లు చెప్పారు, మళ్ళీ అమ్మాయిల గేమ్ ఎలా ఉందని? ఇప్పుడు వరకు ఒక్క అమ్మాయి కూడా టైటిల్ కొట్టలేదు, మరి ఈ సీజన్ కూడా ఒక్క అమ్మాయి కానీ టైటిల్ కొట్టే అవకాశం లేదు.
అమ్మాయిల్లో నీకు స్ట్రాంగెస్ట్ కావాలంటే ఉన్నారు ఇద్దరు, సీత, ప్రేరణ. యష్మి కూడా గేమ్ వైజ్గా చూస్తే స్ట్రాంగే, కానీ యాషాలు చూస్తేనే స్వార్థం, కుల్లి, కుతంత్రాలు, కుట్రలు ఇలాంటివన్నీ పోజేసుకుని ఆడుతుంది ఒక్కో టైంలో. అవి బయటపడుతున్నాయి. అవి ఫస్ట్ వీక్లో బయటపడి మళ్ళీ ఇప్పుడు లాస్ట్ వీక్లో బయటపడినాయి. అలా బయటపడితే ప్రతిసారి నువ్వు నెగ్గవు. నేను చెప్తున్నా యష్మి, సోనియా నీకన్నా పెద్దగా డిఫెండ్ చేయగల క్యాండిడేట్నే బయటికి తోసేశారు జనాలు. జనాలు తలుచుకుంటే మీరు మీ స్వార్థం, మీ ఆట తీరు ఏమి పనిచేయదు. ఆ స్వార్థపూరితమైన ఆలోచనలు మానేయాలి. సో ఎస్పెషల్లీ యష్మి చాలా కన్నింగ్నెస్ ఉంది, చాలా స్వార్థం ఉంది. వాళ్ళ క్లాన్లోకి వెళ్ళిందని ఆ రోజు మెగా చీఫ్ అయ్యాడని నబీలు చాలా స్వార్థం చూపించింది. ఆ స్వార్థం చూపించడం నాకైతే నచ్చల. ఆమె ఏడుపు కూడా నాకు ఓదార్చాలనిపించలే, నిజంగా అంత కోపం వచ్చింది. అలా ఆ ప్రవర్తన ఉన్న వాళ్ళు ఎక్కువ కాలం హౌస్లో సర్వే అవ్వలేరు. ఆ ప్రవర్తన ఉంటే ప్రజలే బయటకు గెంటేస్తారు.
టైటిల్ విన్నర్ అయ్యే ఎవరికి ఎక్కువ అవకాశం ఉందన్న అమ్మాయిలలో? అంటే గట్టి పోటీ ఇచ్చి టైటిల్ విన్నర్ అయ్యే
మీకు ఒకటే చెప్తున్నా, వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత అక్కడ ఉండే వాళ్ళని బట్టి ఉంటుంది. వైల్డ్ కార్డ్స్ కూడా నాకు తెలిసినంత వరకు పాతోళ్ళు కాకుండా కొత్త వాళ్ళు అయితే I'm very happy. నిజంగా పాతోళ్ళు మళ్ళీ ఆ పాత చింతకాయ పచ్చడే చూడాలా అన్నట్టుగా చిరాకు వస్తుంది అన్నమాట. పాతోళ్ళు చూసిన ఫేసే చూడాలంటే ఎవరికైనా చిరాకే. కాబట్టి కొత్త ఫేసుల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. కొత్త ఫేసులు అయితే మనకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ పుడుద్ది. అది ముక్కా వినాయకుడు పాతోడే, యాంకర్ రవి పాతోడే, గంగవ్వ పాతదే, గౌతమ్ పాతోడే, నైని పాతదే, వీళ్ళందరూ పాతోలే. ఇంకా కొత్త వాళ్ళు ఎవరు లేరు. కొత్త ఆది ఉన్నాడు, అభిప్రాయది ఆయన తీసిరండి. సుధీర్ ఉన్నాడు, మన చమ్మక్ చంద్ర ఉన్నాడు, ఇలాంటి వాళ్ళని తీసుకురండి. ఎంటర్టైన్మెంట్స్ మీకు కావాల్సినంత కుప్పలు తెప్పల కింద వస్తుంది. నేను చెప్తున్నా, సుధీర్ కనుక హౌస్లో అడుగు పెడితే 6 బిలియన్స్ అవుతున్నారు అంటున్నాడు ఇప్పుడు నాగార్జున గారు, 10 బిలియన్స్ అవుతారు. నిజం, ఇది మాటిస్తా నిజంగా. వైల్డ్ కార్డులో ఓకే, అంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రాజెక్టులను బట్టి ఎగ్జిస్ట్మెంట్ని బట్టి అలాంటి క్యాండిడేట్స్ వస్తే బిగ్ బాస్ 8 న్యాయం జరుగుద్ది, ఇన్ఫినిటీకి న్యాయం జరుగుద్ది, బిగ్ బాస్ సీజన్ 8కి బజ్ పెరుగుద్ది. ఇక పాత వాళ్ళనే తీసుకొచ్చారంటే ఎప్పుడు మామూలే. నాకు తెలిసి దాంట్లో ఒక ఇద్దరు పెర్ఫార్మెన్స్ ఉన్నారు, ముక్కు అవినాష్ ఒకడు, మన రవి ఒకడు, వీళ్ళ వరకే ఉంటుంది. మళ్ళీ గంగమ్మని తీసుకొచ్చి ఎందుకు ఇబ్బంది పెడతారో? గంగమ్మని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. ఆవిడ వయసు అయిపోయింది, ఆవిడ ఎంటర్టైన్మెంట్ పార్ట్ కూడా తగ్గిపోయింది. మనం యూట్యూబ్లో చూస్తున్నాం ఆవిడ ఎంటర్టైన్మెంట్ పార్ట్ చాలు. మళ్ళీ హౌస్లోకి తీసుకెళ్ళి ఆవిడని నానా రకాలుగా హింసించి ఫుడ్ లేకుండా, అందులోకి ఇన్ఫినిటీ ఇది ఫుడ్ ఉండదు, ఫుడ్ని ప్రతి వారం సంపాదించుకోవాలి. ఆ సిచ్యువేషన్స్లో పాపం గంగ ఆరోగ్యం కూడా పాడవచ్చు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా కొత్త న్యూ పర్సన్స్ ఎవరైనా ఉంటే వైల్డ్ కార్డు నాకు నచ్చుద్ది. మళ్ళీ పాత వాళ్ళ పేర్లు వినపడుతున్నాయి మొత్తం, ఒక 6, 7, 8 మంది పేర్లు పాత వాళ్ళే. నాకు తెలిసి ఒక్కళ్ళు కూడా కొత్త వాళ్ళు లేరు. రేణుక అంట, జబర్దస్త్ రేణుక, ఆవిడ కూడా పర్లేదు, ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలదు. వాళ్ళు జబర్దస్త్ వాళ్ళు కాబట్టి ఇవ్వగలరు, కానీ ఇంకా అంతకుమించి బయట వాళ్ళు అయితే ఇవ్వలేరు.
అన్న ఇప్పుడు హౌస్లో 8 మంది ఉన్నారు. ఈ వైల్డ్ కార్డ్ 8 మంది వస్తున్నారు. ఎవరు గట్టి పోటీ ఇస్తారు అనుకుంటున్నారు?
హౌస్లో 8 మంది ఉన్నారు, అంటే 9 మంది ఉన్నారు.
నైన్గా వెళ్ళిపోయిన తర్వాత 8 మంది ఉన్నారు.
ఓకే, నువ్వు నైన్కి పంపించేసావుగా అప్పుడే. సరే ఓకే, నైన్కి అది పర్ఫార్మెన్స్ లేదు కాబట్టి ఎలిమినేట్ అవ్వడంలో న్యాయం ఉంది, ఫేర్ ఎలిమినేషనే. ఆదిత్య ఓం గారిని ఎదరకు తోసేసి ఎలిమినేట్ చేసి రివిక్ చేశాడు, అది అన్ఫేర్ ఎలిమినేషన్.
ఎవరు?
ఆదిత్య ఓం గారు హౌస్లో ఉండాలి, ఎందుకంటే పెద్ద దిక్కు కింద వాళ్ళకే సలహాలు సూచనలు ఇచ్చే వ్యక్తిగా ఒక పెద్ద రకంగా ఉండేవాడు. అలాంటి వాడిని అర్థం చేసుకునే కెపాసిటీ వీళ్ళకి లేదు. వీళ్ళకంటే వీళ్ళ మీద ఆయన 15 10 సంవత్సరాలు పెద్దోడు కాబట్టి వీళ్ళకి అంత శక్తి లేదని నేను అనుకుంటున్నా.
కొంతమంది ఆయన ఎలిమినేట్ కాలేదు, సీక్రెట్ రూమ్లో ఉన్నారని కూడా అంటున్నారు.
ఉంటే చాలా బెటర్ నాకు తెలిసినంత వరకు. ఇవాళ ప్రోమోలో చూస్తే మరి మీరు టీవీలోనే బాగున్నారన్న సీత అంటుంది, టీవీలో చాలా బాగున్నారంటే నేనేమంటానంటే సీత నువ్వు తొయ్యిపోతే టీవీలోకి వెళ్ళేవాడు కాదుగా, లోపలే ఉండేవాడు హౌస్లో. నువ్వు ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు యష్మి కానీ ప్రేరణ కానీ సీత కానీ ఇలా ముగ్గురు టార్గెట్ చేయడం వల్లే, అంటే టార్గెట్ ఏం లేదు, వాళ్ళు కావాలనుకున్నారు వాళ్ళిద్దరూ, నైనికను విష్ణుప్రియ కావాలనుకున్నారు, ఈయన్ని బయటకు తోయాలనుకున్నారు అంతే. ఫస్ట్ నుంచి కూడా ఆయన నెగిటివిటీ ఉంది, ఆయన బయటకు తోసేయాలని. కాకపోతే ఆయన్ని పంపించేద్దాం అనుకున్న సోనియా ముందెళ్ళిపోయింది, తర్వాత వరుసలో మళ్ళీ మనోడు వెళ్తాం కొంచెం బాధగానే ఉంది. Okay, thank you.